టీమిండియా మాజీ ఓపెనర్ గౌతమ్ గంబీర్ త్వరలోనే కొత్త పాత్రలో కనిపించబోతున్నారు. భారత పురుషుల క్రికెట్ జట్టు ప్రధాన కోచ్గా అతను ఎంపిక ఖాయమైందని తెలిసింది. బీసీసీఐ అధికారికంగా ప్రకటించడమే మిగిలింది. ప్రస్తుతం జరుగుతున్న టీ20 ప్రపంచ కప్ ప్రధాన కోచ్గా రాహుల్ ద్రావిడ్ పదవీకాలం పూర్తవుతుంది. ఆ వెంటనే అతని స్థానంలో గంభీర్ తన పని మొదలుపెట్టనున్నారు. ఈ మేరకు గంభీర్ డిమాండ్కు బీసీసీఐ పచ్చజెండా ఊపినట్లు తెలిసింది. జట్టు సహాయక కోచింగ్ సిబ్బందిని తానే నిర్ణయిస్తానని, అందుకు సమ్మతిస్తేనే కోచ్గా పనిచేస్తానని గంభీర్ డిమాండ్ చేశారని బీసీసీఐ వర్గాలు తెలిపాయి. అందుకు బోర్డు కూడా అంగీకరించిందని సమాచారం. భారత జట్టు ప్రధాన కోచ్ పదవి కోసం గంభీర్తో చర్చించాం. టీ20 ప్రపంచ కప్ ముగిసిన తర్వాత ద్రావిడ్ స్థానాన్ని అతను భర్తీ చేస్తాడు అని బీసీసీఐ వర్గాలు చెప్పాయి. ప్రస్తుతం బ్యాటింగ్కు విక్రమ్ రాథోడ్, బౌలింగ్కు పారస్ మాంబ్రే, ఫీల్డింగ్కు దిలీప్ సహాయ కోచ్లుగా ఉన్నారు. వీళ్ల స్థానాల్లో కొత్త వాళ్లను గంభీర్ తీసుకునే అవకాశం ఉంది. భారత జట్టు కోచ్గా గంభీర్ను ఎంపిక చేస్తారని కొంతకాలంగా ఊహాగానాలు సాగుతున్న సంగతి తెలిసిందే. ఈ ఏడాది ఐపీఎల్లో మెంటర్గా కోల్కతా నైట్ రైడర్స్ టైటిల్ గెలవడంలో కీలక పాత్ర పోషించిన 42 ఏళ్ల గంభీర్ కూడా టీమిండియా కోచ్ పదవిపై ఆసక్తి కనబరిచాడు. జాతీయ జట్టుకు కోచ్గా పనిచేయడం కంటే పెద్ద గౌరవం ఇంకేముంటుందని ఇటీవల పేర్కొన్నాడు. 2007 టీ20, 2011 వన్డే ప్రపంచ కప్లను టీమిండియా సొంతం చేసుకోవడంలో గంభీర్ కీలక పాత్ర పోషించిన సంగతి తెలిసిందే.